హాయ్ అండి, నమస్తే. Welcome back to Tasty Spoon. నేను మీ భార్గవి. ఈరోజు నేను ఒకటే రకం పిండితో రెండు రకాల Chakaralu ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చేసి చూపిస్తానండి. కొన్ని చక్రాల్ని కొంచెం లావుగా, అలాగే మరికొన్ని చక్రాల్ని సన్నగా వండి చూపిస్తానండి. నేను ఈ చక్రాల కోసం సన్న శనగలు ఉంటాయి కదా, తెల్ల శనగలు, వీటిని పిండేయించి వీటితో ఈరోజు Chakaralu ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. అలాగే మీరు కావాలంటే ఈ ప్లేస్లో మామూలు శనగపిండినైనా తీసుకోవచ్చండి. ముందుగా వీటి కోసం నేను ఒక గ్లాసు శనగపిండి తీసుకున్నానండి. మీరు నార్మల్ శనగపిండి అయినా తీసుకోవచ్చు. అదే గ్లాస్తో మూడు గ్లాసులు వరిపిండి తీసుకోవాలి. ఏ గ్లాస్తో అయితే శనగపిండి తీసుకుంటారో ఆ గ్లాస్తో వరిపిండి తీసుకోండి. రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. తర్వాత రెండు స్పూన్లు కారం వేసుకోండి. తర్వాత వాము వన్ అండ్ హాఫ్ స్పూన్ తీసుకున్నానండి. మరి ఎక్కువ వేసుకున్నారంటే తినేటప్పుడు కొంచెం ఘాటుగా అనిపిస్తుంది. వీటంతటినీ పిండిలో కలిసేలాగా ఒకసారి కలుపుకొని కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకుంటూ పిండి ముద్దలాగా కలుపుకోవాలి. చపాతీ ముద్ద కంటే కొద్దిగా సాఫ్ట్గా కలుపుకోండి. మరి గట్టిగా కలుపుకున్నారంటే Chakaralu గట్టిగా వస్తాయండి. కొంచెం స్మూత్గా ఉండేలాగే ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్లుగా కలుపుకోవాలి. దీని మీద మూత పెట్టుకొని తర్వాత నేను ఈ సైజ్ హోల్స్ ఉన్న చక్రాల గిద్దల్ని తీసుకున్నాను. ఈలోగా స్టవ్ మీద ఆయిల్ పెట్టుకోండి. ఆయిల్ హీట్ ఎక్కే లోపల పిండి ముద్దను తీసుకొని చేతికి తడి చేసుకోవాలండి. గిద్దల్లో పెట్టేటప్పుడు ప్రతిసారి చేతికి కొద్దిగా తడి చేసుకొని పిండి ముద్దను తీసుకొని గిద్దల్లో ఫిల్ చేసుకొని మిగిలిన పిండికి మూత పెట్టుకోండి, లేదంటే ఎండిపోతుంది. బాగా ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత హై ఫ్లేమ్ మీదే ఉంచండి, మంట తగ్గించొద్దండి. నూనె కాగిన తర్వాత గిద్దల్లో పిండిని ఈ విధంగా నూనెలో ఒత్తుకోవాలి. నురుగు వస్తుంది కదా, ఈ నురుగంతా ఆగిపోయేంత వరకు మీరు గిరిట పెట్టి కదిలించవద్దు. తర్వాత రెండో వైపుకి కూడా రొటేట్ చేసుకొని ఈ చక్రాన్ని బాగా కాల్చుకోవాలండి. మంటని హై ఫ్లేమ్ మీదే ఉంచుకోండి, లేదంటే Chakaralu బాగా లోపల వరకు కుక్ అవ్వకుండా మెత్తగా ఉంటాయి. మీరు కావాలంటే ఇదే పిండిలో రెండు స్పూన్లు నువ్వులు వేసి కొద్దిగా లావుగా జంతికల్లాగా అయినా ప్రిపేర్ చేసుకోవచ్చు. మిగిలిన పిండిని కూడా ఇదే విధంగా ఆయిల్ బాగా వేడిగా ఉన్నప్పుడు మిగిలిన పిండిని కూడా చక్రాల్లాగా ఒత్తుకోవాలి. ఫస్ట్ టైం Chakaralu చేసే వాళ్ళైతే కనుక ఒకటి గుర్తుపెట్టుకోండి, చక్రాలకి ఆయిల్ బాండి నిండుగా పోయొద్దు, ఎందుకంటే చక్రం వేయగానే నురుగొచ్చి పొంగొస్తుంది. అందుకని బాండీలో హాఫ్ వరకే ఆయిల్ వేసుకోవాలి.
ఇదే విధంగా నేను మిగిలిన పిండిని కూడా చక్రాల్లాగా చుట్టుకున్నాను. మనం ఈ చక్రాల్ని చాలా ఈజీగా, టేస్టీగా, తక్కువ టైంలోనే ప్రిపేర్ చేసుకోవచ్చండి. చూసారుగా, చక్రాలు చాలా బాగా వచ్చినాయండి. ఏ మాత్రం ఆయిల్ కూడా అబ్జర్వ్ చేయలేదు. తర్వాత సన్న చక్రాల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. దానికోసం నేను ఒక కప్పు శనగపిండి, అలాగే ఒక కప్పు వరిపిండి తీసుకున్నాను. ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. కారం వేయట్లేదండి, వాము వేస్తాం కదా, అదే సరిపోతుంది. నేను ఒక స్పూను వాము తీసుకున్నాను. ఈ వాముని కొద్దిగా పిండి వేసి గ్రైండ్ చేసుకున్నాను. ఎందుకంటే ఉట్టి వాము అయితే గ్రైండ్ అవ్వదు కాబట్టి. ఒకసారి పిండిలో ఉప్పు వేసాం కాబట్టి ముందుగా పొడి పిండిని ఈ విధంగా కలుపుకోండి. తర్వాత ఈ వాముని ఒక గిన్నెలోకి తీసుకొని కొన్ని నీళ్లు వేసుకొని ఒకసారి కలిపి పైన నీళ్లు వరకు పిండిలో వేసుకొని కలుపుకోండి. వాము వేశారంటే మనం సన్న చక్రాలు వేసుకుంటున్నాం కాబట్టి గిద్దల్లో దిగవండి. అందుకని నీళ్ళ వరకు పోసుకుంటే ఆ ఫ్లేవర్ వస్తుంది, సరిపోతుంది. ఈ విధంగా పిండిని చక్రాల ముద్దలాగా కలుపుకొని సన్న హోల్స్ ఉన్న గిద్దను తీసుకొని చేతికి తడి చేసుకొని పిండి ముద్దలాగా చేసి గిద్దల్లో ఫిల్ చేసుకోవాలండి. మీరు గిద్దల్లో ఫిల్ చేసుకున్న ప్రతిసారి కొద్దిగా చేతికి తడి చేసుకున్నారంటే చక్రాలు చాలా బాగా వస్తాయి. మీకు వండేటప్పుడు ఏదైనా గట్టిగా అనిపిస్తే ఇంకొక చుక్క నీళ్లు పోసుకొని అయినా సరే పిండిని మరొకసారి కలుపుకొని ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత చక్రాల్లాగా ఒత్తుకోనండి. ఇది నేను ఫస్ట్ ఒత్తిన చక్రాలకి మిగిలిన ఆయిలే. ఇందాక అసలు చక్రాలు ఏమాత్రం ఆయిల్ పీల్చుకోలేదు. అదే ఆయిల్లో నేను ఈ సన్న చక్రాలని వండుతున్నాను. అలాగే ఈ చక్రాలు చాలా ఫాస్ట్గా ఉడుకుతాయండి. మీరు వెంటనే రెండో వైపుకి రొటేట్ చేసుకొని ఒక్క నిమిషం పాటు చక్రాలు ఉడికించుకొని తీసేయండి. అలాగే మిగిలిన పిండిని కూడా నేను ఈ సన్న చక్రాలు ఒత్తుకున్నానండి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే మనం ఈ తెల్ల శనగలతో చేసే చక్రాలు చాలా టేస్టీగా ఉంటాయండి. మనం రెగ్యులర్గా వాడే శనగపిండి అయినా సరే అండి, ఇదే మెజర్మెంట్స్తో చక్రాల పిండి కలుపుకున్నారంటే చక్రాలు చాలా టేస్టీగా ఉంటాయండి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే ఈ సన్న చక్రాలను కూడా మనం చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, నా ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching video.